Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. మన అనుదిన పనుల ఒత్తిడి మన మీద ఎంతో భారాన్ని మోపుతుందని యేసయ్యకు బాగా తెలుసు. కాబట్టి ఆయన ఆదేశిస్తున్నాడు, దేవుని రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. యేసయ్య మాటలు ఆజ్ఞలుగా అనిపించడం సహజం. అయితే అవి ఆజ్ఞలే, కానీ ఇక్కడ ఇది ఆహ్వానం. మత్తయి ఆరులో లోకపు విచారాలను ఆయన పైన వేయుటకు ఆహ్వానిస్తున్నాడు. అనుదినం నమ్మదగిన జీవితం కొరకు దేవుడు తన కృపతో మన దినములన్నింటిలో మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన. తండ్రి, నా ఆందోళనను విడిచిపెట్టి ప్రతిరోజు మీరు నాకు అందిస్తున్న సమృద్ధిగా ఉండే జీవితాన్ని స్వీకరించడానికి మీ ఆహ్వానానికి ధన్యవాదములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.